ఈ శీతాకాల సమయంలో ఏ కూరగాయలు సాగు చేస్తే రైతుకు లాభకరంగా ఉంటుంది? ఈ విషయాన్ని మనకు వివరించడానికి మునుగోడు horticulture ఆఫీసర్ రావుల విద్యాసాగర్ ఉన్నారు. రావుల విద్యాసాగర్ అని అడిగి మరి ఇన్ని వివరాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు భూమిపుత్ర, నేను క్రాంతి. నమస్తే సాగర్.
నమస్తే.
నవంబర్ అయిపోతుంది. సో ఇప్పుడు సాగు చేసుకునేట్టు ఏం లేవు. కనీసం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి అంటే ఈ 3 నెలల కాలము, ఈ శీతాకాల సమయము ఏ కూరగాయలకు మంచి అనుకూలమైంది? అన్ని రకాలు పండించవచ్చు అని అంటున్నారు, కానీ నిజంగా ఈ శీతాకాలంలో ఈ చలి వాతావరణంలో బాగా దిగుబడి వచ్చి రైతుకు మేలు జరిగే కూరగాయలు ఏమున్నాయి?
అంటే చల్లని వాతావరణం, చలి వాతావరణానికి మిగతా కూరగాయలన్నింటిలో తెలంగాణ వాతావరణం అన్ని రకాల కూరగాయలకు ఇప్పుడు పండేటువంటి టైం.
ఓకే.
కానీ ఎక్స్క్లూజివ్గా ఈ కాలమే పండేటువంటి కూరగాయలల్లో ప్రధానమైనది cabbage, cauliflower ఇట్లాంటి కూరగాయల పంటలు వేసుకోవాలనుకున్నటువంటి రైతులు ఇప్పుడు వేసుకోవాలనుకున్నటువంటి టైంకు మంచి అదునైన టైం అని చెప్పుకోవాలి.
అవును. ఓకే.
ఈ cabbage కానీ cauliflower లాంటి పంటలు చేసినప్పుడు అది శీతల కాలంలోనే పండుతాయి.
ఓకే.
సమ్మర్లో దాని క్రాపు తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు. తర్వాత రైనీ సీజన్లో కూడా దాని క్రాప్ను అంత పెద్దగా తీసుకునేటువంటి పరిస్థితి ఉండదు, అవకాశం ఉండదు.
అవకాశం లేదు. ఓకే.
కేవలం ఈ టైంలో తీసుకోవడానికి చాలా అత్యంత అనుకూలమైనటువంటి టెంపరేచర్స్ తక్కువ ఉన్నటువంటి టైము.
బాగా టెంపరేచర్స్ తక్కువ ఉన్న టైం ఇది.
అందుకనే శీతాకాలం అనగానే cabbage, cauliflower కానీ, carrot కానీ, తర్వాత బీట్రూట్ కానీ, తర్వాత ఉల్లిగడ్డకు సంబంధించినటువంటి టైము ఇప్పుడే మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. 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 ఉల్లిగడ్డ కూడా.
ఉల్లిగడ్డ కూడా.
ఓకే.
తర్వాత ఇక క్యాప్సికమ్ కానీ మార్కెట్లో మనకి ఇప్పుడు దొరుకుతున్నటువంటి ఓపెన్ కల్టివేషన్లో చేసుకున్నప్పుడు జనరల్గా ఆగస్టు సెప్టెంబర్లో నారు పోసుకొని, నారు పోసినటువంటి రైతులు అక్టోబర్లో వేసుకుంటే అది కూడా శీతాకాలం టైంలోనే వస్తుంది.
ఓ. ఓహో!
కాబట్టి అది క్యాప్సికమ్ వేసుకున్న 65 రోజులకు, అంటే 45-50 రోజులకు తొలి ఖాతా రావడం జరుగుతుంది.
వస్తుంది. ఆహా!
65 రోజుల నుంచి 130, 150 రోజులు, 200 రోజుల వరకు కూడా క్యాప్సికమ్ వస్తుంది.
దిగుబడి.
కాబట్టి అప్ టు ఫిబ్రవరి దాకా క్యాప్సికమ్ మార్కెట్ లోపల అందుబాటులో నార్మల్ కల్టివేషన్లో శీతాకాలంలో పండేటువంటి పంటలలో అదొకటి.
ఓకే.
అయితే పాలీ హౌస్ కాకుండా ఓపెన్ కల్టివేషన్లో చేసుకునేటువంటి టైం.
అంటే పాలీ హౌస్ కాకుండా అంటున్నారు మీరు, నార్మల్ అంటున్నారు కాబట్టి. ఓకే. ఓకే. ఓకే.
అయితే మరి ఏం చేయాలి అంటే ఇప్పుడు cabbage లాంటి పంట తీసుకున్నప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ cabbage అనేటువంటి దాంట్లో early varieties, medium varieties, late varieties అని ఉంటాయి.
ఓహో!
ఎర్లీ వెరైటీ ఎప్పటి వరకు వస్తుంది అని అంటే మొక్క లోపల అంటే నారు పోసుకుంటాం, దాన్ని కూడా 23 రోజులు 25 రోజుల నారు నాటుకుంటాం.
అవును. ఓకే.
ఆ 23 రోజులు 25 రోజుల ప్రధాన నారును తీసుకొని పోయి ప్రధాన పొలంలో వేసినప్పుడు ఎర్లీ వెరైటీ అయితే 60 రోజుల నుంచి 70 రోజులు 80 రోజులలో మనకు గడ్డనిస్తుంది.
ఓకే.
మీడియం వెరైటీ అయితే 80 రోజుల నుంచి 100 రోజుల టైంలో గడ్డనిస్తుంది.
వస్తుంది.
లేట్ వెరైటీ అయితే 90 నుంచి 120 రోజులకు సంబంధించినటువంటిది 110 రోజులు 120 రోజుల వరకు మనకు క్రాప్నిస్తుంది.
ఓహ్! హుహు.
అంటే ఇప్పుడు ఆ రైతు వేసుకున్నప్పుడు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 120 రోజులు.
120 days. Okay.
So November ఎండింగ్లో వేసేసేస్తే డిసెంబర్, జనవరి ఎండింగు, ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా 120 రోజుల టైం వరకు ఇది అత్యంత అనుకూలమైనటువంటి టైం క్యాబేజీకి.
ఏ cabbage. ఓకే.
అయితే ఈ క్యాబేజీలో కూడా ఈ వెరైటీస్ ఉన్నాయి. మనం ఆ రైతు వేసుకునేటువంటి దానికి ఏ వెరైటీ కోతాడో అలా అడిగేసేసి, షాప్ కీపర్ని అడిగేసేసి మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
లేదంటే cauliflower లాంటి పంటను కూడా మనం పెట్టుకోవచ్చు.
ఓకే.
ఈ cauliflower లో కూడా ఇట్లా ఎర్లీ వెరైటీస్, లేట్ వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో 70 రోజుల నుంచి 80 రోజులకు వచ్చేది ఎర్లీ వెరైటీ, 80 రోజుల నుంచి 90 రోజులు, 100 రోజులకు వచ్చేది ఒక వెరైటీ, 100 రోజుల నుంచి 110 రోజులు, 120 రోజుల కోసం వచ్చేది. దీంట్లో కూడా ఈ వేరియేషన్స్ ఉన్నాయి. సేమ్ cabbage cauliflower ను సేమ్ నారు 23 రోజుల నుంచి 25 రోజుల నారులో ప్రధాన నర్సరీలో పెంచుకొని ప్రధాన పొలంలో నాటుకోవడం అనేది జరుగుతుంది.
అవును. ఓకే.
సో ఇది శీతాకాలంలో జరిగేది. ఇక కాకుండా carrot కి సంబంధించినటువంటి కల్టివేషన్ కూడా చేస్తారు.
అవును.
చాలా మెత్త భూమి ఉండాలి, సాయిలు మంచిగా దిగి వేరు వ్యవస్థ దాంట్లో లోపలికి పోయేటట్టు ఉండాలి, Loose soil ఉండాలి.
Loose soil.
గరుకులు గరుకులు, రాళ్ళు రాళ్ళు, రప్పాలు, అంటే ఇట్లాంటి గరుకు నేలలో ఈ carrot ను తీసుకున్నప్పుడు బొడుపులు బొడుపులు వచ్చి దాంట్లో రంధ్రాలు పడుతున్నట్టు ఒక రకమైనటువంటి అపియరెన్స్ కాకుండా నీట్గా రాదు.
అవును. నీట్‌గా రాదు. హ్మ్.
సో అలాంటిది అది చేసుకోవచ్చు. carrot కూడా ఇప్పుడు అత్యంత అనుకూలమైనటువంటి టైం. దానికి 60 రోజులలోనే carrot మనం చేతికి వస్తుంది.
వస్తుంది. ఓకే.
డైరెక్ట్ జీలకర్ర ఉన్నట్టుగానే సేమ్ carrot విత్తనాలు ఉంటాయి. డైరెక్ట్ వెదజల్లడం చేయొచ్చు, లేదా లైన్ సోయింగ్ సంబంధించినటువంటి పరిస్థితిని కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది కాకుండా ముల్లంగికి సంబంధించింది రాడిష్ కల్టివేషన్ చేస్తుంటారు.
రాడిష్. అవును. అవును.
ఆ రాడిష్ కల్టివేషన్కి సంబంధించింది కూడా ఇప్పుడు అనుకూలమైనటువంటి టైం.
ఓకే.
అది 45 రోజుల నుంచి 50 రోజులకే చేతికి వస్తుంది ముల్లంగి.
ఓకే.
సో 50 రోజులకు వస్తున్నప్పుడు దాన్ని అవసరాన్ని బట్టి, లోకల్లో కొనేటువంటి మార్కెట్ను బట్టి దాన్ని కూడా మనం ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
ఇది కాకుండా ఎవరన్నా వెల్లుల్లి సంబంధించినటువంటి సాగు చేసుకున్నటువంటి రైతులు కూడా ఇప్పుడు ట్రయల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఇది వెల్లుల్లి గూడా.
వెల్లుల్లి కూడా చాలామంది పొటాటో సంబంధించింది సాగు చేయాలి, నేను పొటాటో పండియాలి, ఆలుగడ్డ నా ప్రాంతంలో కూడా రావాలి, ఎక్కడో హిమాచల్ ప్రదేశ్, సిమ్లా అక్కడనే కాదు, నేను ఉత్తరప్రదేశ్లోనే కాదు, ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో కూడా మేము ఆలుగడ్డ వేసేసేస్తాం, ఆలుగడ్డ పండిస్తాం అనేటువంటి రైతులు కూడా ఇప్పుడు ఆలుగడ్డను కూడా పండించుకునేటువంటి టైం.
ఓహ్! అవును. ఓకే. ఇప్పుడు. అంటే మన భూములు అనుకూలమేనా ఆలుగడ్డ సాగుకు?
అంటే మన దగ్గర ఈవెన్ మేము ఇంతకుముందు చిట్యాలలో, నకరికల్లో పనిచేసినప్పుడు చిట్యాలలో కూడా ఆలుగడ్డ కల్టివేషన్ చేసినటువంటి ఫార్మర్స్ ఉన్నారు. మన భూములు కూడా అనుకూలము, కానీ కూల్ బ్రీజ్ ఉండాలి, అంటే చల్లని వాతావరణం ఉండాలి.
అనుకూలం. ఓకే. ఓకే. చల్లటి వాతావరణం ఉండాలి. ఓకే.
అయితే ఈ పంటలు ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని పంటలకు కూడా వాతావరణంలో ఎక్కువ ఎండ, తక్కువ ఎండ, మధ్యస్థ ఎండ, అంటే ఈ చలికాలం అనేది చాలా తక్కువ ఎండ ఉండేటువంటిది.
అవును. అవునవును.
డే టెంపరేచర్ 7 నుంచి 8 గంటలు మాత్రమే, 6 నుంచి 7 గంటలు మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఈ చలిని తట్టుకునేటువంటి రకాలను ఇప్పుడు అత్యంత అనుకూలమైనటువంటి రకాలుగా చెప్తాం.
హుహు.
కాబట్టి ఈ పంటలు వేసుకోవచ్చు. మరి అట్లా అని టమాటా కానీ, వంకాయ కానీ, మిర్చి కానీ ఇట్లాంటి పంటలు వేసుకోలేమా?
మిగతా కూరగాయలు
వేసుకోవచ్చు, 100% వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కానీ టమాటాకు అత్యంత అనుకూలమైనటువంటి టైం, అత్యంత ఎక్కువ ప్రొడక్షన్ వచ్చేటటువంటి టైము డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి.
హ్మ్. కానీ రేట్ ఉండదు.
అంటే అత్యధిక చలి ఉండేటువంటి ప్రాంతం కాబట్టి ఈ చలికి మీరు ఏడేసినా నార్మల్ కల్టివేషన్లో వేసినా టమాటా అనే పంట వస్తుంది.
<laughs> ఓకే.
సో ఇప్పుడే రేట్లు పారబోస్తున్నారు రైతులు, రూపాయి కిలో ఆటన కిలో అవుతుంది, 2 రూపాయల కిలో అవుతుంది అనేటువంటి టైం ఎప్పుడైతే ఉందనుకో, మీరు ఎప్పుడు ఏ పేపర్ తీసి తిరిగేసినా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 3 నెలలే దానికి ఉంటుంది కాబట్టి సో దాని కోసం చేయొచ్చు.
ఆ! <laughs> ఈ 3 నెలలే ఉంటాయి. <laughs> ఓకే.
లేదా వంకాయ లాంటి పంట మంచి దిగుబడినిస్తుంది, చాలా చల్లని వాతావరణం ఉంటుంది.
హ్మ్. వస్తుంది. ఓకే. హుహు.
తర్వాత బీరకాయ, కాకరకాయ, సొరకాయ ఇట్లాంటి పంటలకు అత్యధిక రేటు ఉంటుంది ఈ టైంలో.
పందిరి పంటలు. హ్మ్. ఓకే. ఈ టైంలో.
ఎందుకు అంటే బీర, కాకర, సొర అనేటువంటివి ఎండ ఎక్కువ కావాల్సినటువంటి టైంలో పండేటువంటి పంటలు.
హ్మ్. ఓహో!
మరి అట్లాని చల్లని వాతావరణంలో పంతాయా? పంతాయి.
హ్మ్.
కానీ అప్పుడు 15 టన్నులు ఎకరానికి ఇచ్చేటువంటి దిగుబడిని ఇస్తే ఇప్పుడు 5 టన్నుల నుంచి 8 టన్నులు, 10 టన్నుల లోపే దిగుబడి వస్తుంది.
ఓకే. సో, 50%కి వస్తుందనుకోవచ్చు ఒక విధంగా.
50%, 60% మాత్రమే ఈల్డ్ వస్తుంది.
అంతే. ఓకే. ఓకే.
కానీ ఆ రైతులు కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఈ రైతు వేసినా ఆ రైతు వేసినా చల్లని వాతావరణం ఉన్నటువంటి దాంట్లో 8, 9 గంటలకు, 10 గంటలకు నీళ్లు పెట్టుకోవడం కాకుండా ఉదయం 5 గంటల నుంచి 6 గంటల లోపు లేదా 4:30 నుంచి 5:30, 6 గంటల లోపే మీరు బోర్లో నుంచి వచ్చే వేడివేడి నీళ్లను మొక్కలకి ఇవ్వడం ద్వారా మొక్క యొక్క కణజాల వృద్ధి కానీ, మొక్క యొక్క శాఖీయ ఉత్పత్తి అంటే మొక్క పెరగడం కానీ, మొక్క యొక్క దిగుబడిలో పెంచుకోవడానికి కానీ అత్యధికంగా అనుకూలంగా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
రెడీగా మనం నీళ్లను ఇదంతా అవైలబిలిటీలోకి తీసుకొని పెట్టడం ద్వారా, మొక్క వేరు వ్యవస్థ దగ్గర అందుబాటులోకి తీసుకురావడం ద్వారా చల్లని వాతావరణంలో ఉండే లోలో వచ్చేటువంటి సూర్యుడు ఎప్పుడైతే ఉండడో ఇమీడియట్గా ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోయి ఈల్డ్ పెరగడానికి అవకాశం ఉంటుంది, మంచి జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. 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 హుహు.
కాబట్టి జాగ్రత్తగా రైతు సోదరులు చలికాలం పంట పండియాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా ఉదయం 4 నుంచి 5 మధ్యలో లేదా 5 నుంచి 6 మధ్యలో ఖచ్చితంగా నీళ్లు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలనేది మీ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
ఓకే. హ్మ్. పెట్టాలి. ఓకే.
రెండో విషయం ఏంటంటే చాలామంది వరిచేలు కోస్తారు. మొదట వర్షాకాలం పంటగా వరిచేను వేసిన తర్వాత లేదా పత్తి చేను వేసిన తర్వాత అత్యంత ఇష్టపడే పుచ్చ సంబంధించినటువంటి సాగుకు ఇప్పుడు అత్యంత అనుకూలమైనటువంటి టైం నవంబర్ ఎండింగ్, డిసెంబర్ ఫస్ట్ వీక్లో పుచ్చ వేసేసేసి డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి జనవరి, ఫిబ్రవరి వరకు పుచ్చ కూడా వేస్తారు.
ఓకే. ఓకే. అనుకూలమైన. ఓకే. హ్మ్. పుచ్చ. హ్మ్. తీసుకోవచ్చు. హుహు.
సో జనవరి ఎండింగ్ వరకల్లా పుచ్చ వేసుకోవడం ద్వారా అది 65 రోజుల నుంచి 90 రోజులు, 100 రోజుల పంట కాబట్టి సో అది ఎండాకాలంలో మార్చ్ స్టార్ట్ అయ్యే టైం కల్లా ఈడ మనం పంట స్టార్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. దిగుబడి స్టార్ట్ అయిద్ది.
కాబట్టి ఆ టైంలో చేయాలంటే మళ్ళీ ఎండాకాలంలో పోయి మార్చ్ ఎండింగ్లో, ఏప్రిల్లో పెట్టుకునేది కాదు.
ఓకే.
సో దానికి కూడా ఇప్పుడు ప్లాన్ చేసుకున్నటువంటి టైం.
ఓకే.
అదేవిధంగా చిలకలలో కానీ పత్తి చేలు కానీ ఇట్లాంటివి చేసినప్పుడు కూడా కొంతమంది బీరపాదులు, సొరపాదులు ఇట్లాంటివి పెట్టుకొని కూడా తీగ జాతులు పారించుకొని చేస్తుంటారు.
అవును.
వాళ్ళు కూడా చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా దిగుబడి వస్తుంది.
ఓకే.
కానీ ఎక్కువ చలి ఉన్నప్పుడు బూడిద తెగులు ఒకటి, తర్వాత డౌనీ మిల్లు అంటే ఆకుమాడు తెగులుకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
దాన్ని మనం జాగ్రత్తగా తీసుకొని మీరు పాటించినట్టయితే 100% రిజల్ట్ సాధించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్.
చలికాలంలో కూడా చల్లని ప్రాంతాల్లో పండేటువంటి పంటలతో పాటు మన ప్రాంతాల్లో ఉష్ణ పంటలకు సంబంధించినటువంటి ఉష్ణమండల పంటలు కూడా పండించుకోవడానికి ఎర్లీ మార్నింగ్ మీరు నీళ్లు పెట్టడం ద్వారా అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.
మన ప్రాంతంలో. ఓకే. ఓకే.
Thank you.
Okay. Thank you.